నింగిలోనా వేగూ సుక్కావే ఓ పోలీస్ అన్నా, ఇంటి ముందు తులసి మొక్కావే. ధనమన ప్రాణ రక్ష పెడతవయ్యా మాకు భిక్ష, ధనమన ప్రాణ రక్ష పెడతవయ్యా మాకు భిక్ష. నీకు లేనే లేదు రెస్టు, 24 గంటల డ్యూటీ. అయ్యో మా కోసం నువ్వు చేసే పని చూడయ్యో ఓ పోలీస్ అన్నా, నీ డ్యూటీకి సెల్యూటు చేస్తానే. నింగిలో నా వేగు సుక్కావే ఓ పోలీస్ అన్నా, ఇంటి ముందు తులసి మొక్కావే. గుడిసెలో నా గుర్రు కొడితే గుడిసె చుట్టూ తిరిగి వస్తావు. ఏంటిది గస్తీ ఎత్తాడు పాపం. గుడిసెలో నా గుర్రు కొడితే, గుడిసే కాదు మనం ఇన్నెల కూడా గుర్రు కొట్టి పండుకుంటాం, కానీ ఇంటి చుట్టూ తిరిగేది వాళ్ళే. రక్షణ, ధన మాన ప్రాణ రక్షణని కాపాడేదే పోలీస్. అయ్యా సారు సెల్యూట్, thank you.